అంటే పేదవానికి ట్యాబ్స్ అవసరం లేదా? ఆన్లైన్ క్లాసులు అవసరం లేదా? అంటే ప్రపంచం మొత్తం పరిజ్ఞానం గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదా? పేదవానికి ఇచ్చేటప్పుడు మాత్రమే చెడిపోతున్నారని చెప్తా చెప్తావా? మీ పిల్లలు ట్యాబ్స్ లేవా? కంప్యూటర్ లేవా? మీ పిల్లలకి ధనవంతులకు పిల్లలు పిల్లలకి ట్యాబ్స్ లేవా? సెల్లు చూడట్లేదా? మీ పిల్లలు చెడిపోతున్నారా? అంటే మా పిల్లలకి మాత్రం ట్యాబ్స్ అవన్నీ ఇస్తే, సెల్ ఫోన్లు ఇస్తే మా పిల్లలు చెడిపోతున్నారని అనవసరంగా మాట్లాడతాం. మీ పిల్లలు మాత్రం అన్నీ ఎంజాయ్ చేయొచ్చు, మా పిల్లలకి ట్యాబ్స్ ఇస్తే చెడిపోతున్నారు. ఏ విధంగా మిమ్మల్ని మిమ్మల్ని ఏ విధంగా మిమ్మల్ని స్వాగతించాలి చెప్పండి? అంటే ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు, బీసీ పిల్లలు, మైనార్టీ పిల్లలు, అంటే అగ్రవర్ణంలో పేద పిల్లలు అందరూ కూడా, అంటే పేదవానికి మీరు ఏది అందజేయకూడదు అనే కాన్సెప్ట్లో మీరు ఉన్నారు. ఇప్పుడు జరగబోయే చూడండి, ఒక్కటి మీడియా ద్వారా చెప్తున్నాం, ఇప్పుడు ఒకటే యుద్ధం జరిగేది. ధనవంతుడు ఒకవైపు ఉంటాడు, పేదవాని వైపు ఒకవైపు ఉంటాడు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాని వైపు నిలబడి సంక్షేమ పథకాలని, పరిపాలన సౌలభ్యాన్ని, అదేవిధంగా ఈ వ్యవస్థల్ని మార్చి పేదవానికి అందిస్తూ దాన్ని పటిష్టం చేయడానికి కోసం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే రోజుల్లో మీ ముందుకు వస్తున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ధనవంతుల గురించి వాళ్ళ సామాజిక వర్గాన్ని కాపాడుకోవడం కోసం పొత్తులు పెట్టుకొని, నానాక జాతులతో పొత్తులు పెట్టుకొని, నానాక రకాల పార్టీలతో పొత్తు పెట్టుకొని మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరే తెలుసుకోవాలి, ఈ ప్రజాస్వామ్యాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు రాబోయే రోజుల్లో ఒక ఓటేసేటప్పుడు మాత్రం మీ మనసాక్షికి ఎవరు పరిపాలన బాగా చేశారని మీ మనసాక్షికి మీరు ఓటేయని మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.